పల్లె పేరు రాయర్పల్లి. ఆ గ్రామం చివరగా ఒక పాత కాలువ ఉంటుంది. రాత్రివేళ ఆ కాలువ దగ్గర ఎవ్వరూ వెళ్ళరు. ఎందుకంటే అక్కడ నడిచే శబ్దాలు వస్తుంటాయని చెప్పేవారు. భూమి అనే 17 ఏళ్ల అమ్మాయి ఉండేది. ఒకరోజు భూమి తన మామయ్య ఇంటి నుండి తన ఇంటికి రావడం కొంచెం ఆలస్యమైంది. మార్గమధ్యలో ఆ పాత కాలువ ఉంటుంది. భూమి ఆ పాత కాలువ దగ్గరికి నడుస్తుంది. మొదట్లో అంత బాగానే ఉంది. కానీ ఒక్కసారిగా చిన్న చిన్న శబ్దాలు వినిపించాయి. అప్పటికే సంధ్యా సమయం దాటి ఆకాశం అంతా చీకటిగా మారిపోయింది. భూమి అవేమీ పట్టించుకోకుండా ముందుకు నడుస్తుంది. మళ్ళీ ఈసారి గట్టిగా అవే శబ్దాలు వినిపించాయి. ఎవరైనా ఆడుకుంటున్నారేమో అని అనుకొని భూమి ఇంకా ముందుకు నడిచింది. కానీ ఆ నడకల శబ్దం ఆమె అడుగుల రిధంకి ఖచ్చితంగా మ్యాచ్ అయింది. ఆమె ఆగింది. శబ్దం కూడా పూర్తిగా ఆగిపోయింది. మళ్ళీ భూమి ముందుకు నడిచింది. శబ్దం కూడా మళ్ళీ మొదలైంది. భూమి గుండె కొట్టుకునే శబ్దం ఎక్కువైంది. ఒక్కసారిగా కాలువలోని నీటిపై ఏదో నీడ కనిపించింది. ఆ నీడ భూమిది కాదు. ముందు ఎవరూ లేరు. కానీ నీటిలో మాత్రం ఒక పొడుగు ఆకారం కదులుతోంది. ఆ నీడ నెమ్మదిగా భూమి వైపు తిరిగింది. అంతలోనే పెద్ద కళ్ళ లాంటివి రెండు వెలిగాయి. ఇవన్నీ చూశాక భూమికి చాలా భయం వేసింది. భూమి కేకలు వేస్తూ ముందుకు పరిగెత్తింది. అంతలోనే వెనుక నుంచి ఒక చల్లని గాలి ఆమె చెవి దగ్గరికి వచ్చి ఇలా చెప్పింది, ఆగు, ఇంకా ఎక్కడికి పోతావు? అంతలోనే తన వెనుక నుంచి ఒక కారు హారన్ శబ్దం వినిపించింది. భూమికి కొంచెం ధైర్యంగా అనిపించింది. ఆ కారు భూమి దగ్గరగా రావడం గమనించింది. చెయ్యిని అడ్డుగా పెట్టి కారుని ఆపింది. కారు భూమి దగ్గరికి వచ్చి ఆగింది. కానీ అందులో ఎవరూ లేరు. ఖాళీ కారును చూశాక భూమి అక్కడికే కుప్పకూలింది.
ఈ విధంగా ఎవరు రాత్రి సమయంలో పాత కాలువ దగ్గరలో నుంచి వెళ్ళినా శబ్దాలు వచ్చి భయపెడుతుంటాయి. ఎంతసేపటికి కూతురు ఇంటికి రాకపోవడంతో భూమి తండ్రి తన మామ ఇంటికి బయలుదేరాడు. భూమి తండ్రి చేతిలో టార్చ్ లైట్ ఉంది. భూమి తండ్రి పాత కాలువకు దగ్గరగా వెళ్ళాడు. అక్కడే భూమి స్పృహ తప్పి పడిపోయింది. వెనువెంటనే తన కూతురుని కాలువలోని నీరు తెచ్చి భూమి ముఖంపై చల్లాడు. ఎంతసేపటికి భూమి కళ్ళు తెరవకపోవడంతో భూమిని దగ్గరలోని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాడు తన తండ్రి. ఆ తర్వాత కొన్ని రోజులకు మెల్లిగా భూమి మామూలు అమ్మాయిగా మారిపోయింది. అలా పాత కాలువకు దగ్గరగా రాత్రి సమయంలో ఎవరూ వెళ్ళేవారు కాదు. అలా చాలా కాలం గడిచింది. ఆ విధంగానే రాయర్పల్లిలో కొండయ్య అనే 55 సంవత్సరాలు గల రైతు పొలంలో పని ముగించుకొని కాస్త ఆలస్యంగా ఇంటికి పయనమయ్యాడు. కొండయ్య పొలం నుంచి ఇంటికి వెళ్ళే మార్గం మధ్యలో పాత కాలువ ఉంటుంది. కొండయ్యకి పాత కాలువ గురించి తెలిసినా అంతగా పట్టించుకోలేదు. ఏం జరగదులే అని అనుకున్నాడు. చాలా ధైర్యంగా ఇంటికి బయలుదేరాడు కొండయ్య. ఇంతలో పాత కాలువ దగ్గరికి వచ్చాడు. మొదట్లో చిన్న శబ్దాలు మొదలయ్యాయి. ఆ తర్వాత కొండయ్య అడుగుల రిధంకి ఆ శబ్దం ఖచ్చితంగా మ్యాచ్ అయ్యింది. అయినా కొండయ్య భయపడలేదు. అలానే ముందుకు నడిచాడు. కొంత దూరం వెళ్ళాక కొండయ్యకు నీటిలో ఒక పసిపాప బొమ్మ తేలడం గమనించాడు. అంతలోనే ఎదురుగా ఒక నల్లటి దయ్యం వచ్చి కొండయ్యని చంపేసింది. గ్రామస్తులంతా మరుసటి రోజు పాత కాలువలో కొండయ్య శవాన్ని తేలియాడటాన్ని చూసి చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ విషాద ఘటనతో ఆ దారి నుంచి రాకపోకలు పూర్తిగా మానేశారు.
1959లో రాయర్పల్లిలో నర్సయ్య మరియు ముత్తమ్మ దంపతులకు మొదటి సంతానంగా ఇద్దరు ఆడకవలలు జన్మించారు. ఆ తర్వాత సంవత్సరం ముత్తమ్మ మళ్ళీ గర్భం దాల్చింది. ముత్తమ్మ మగ శిశువుకి జన్మనిస్తుంది అని అందరూ అనుకున్నారు. కానీ మరలా ఆడ శిశువుకి జన్మనిచ్చింది. నర్సయ్యకు చాలా కోపం వచ్చింది. తన వంశం ఇక్కడితో అంతరించిపోకూడదు అనే ఆలోచనతో నర్సయ్య మరియు ముత్తమ్మ మరో బిడ్డకి జన్మనివ్వాలనుకున్నారు. ఆ విధంగానే 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ గర్భం దాల్చింది ముత్తమ్మ. నాలుగోసారి కూడా ఆడబిడ్డకు జన్మనిచ్చారు. శిశువు జన్మించిన తర్వాత 10 రోజులకు ఒకరోజు నర్సయ్య అర్ధరాత్రి తన నవ శిశువుని తీసుకొని గొంతు నులిమి చంపేసి పాత కాలువ గట్టుపై ఎవరు చూడని సమయంలో పూడ్చిపెట్టాడు. గ్రామస్తులంతా గట్టిగా అడగడంతో నర్సయ్య నిజం ఒప్పుకున్నాడు. ఆ శిశువు ఆత్మ పాత కాలువ దగ్గర రాత్రి తిరుగుతుంది అని, ఆ విధంగా శబ్దాలు వస్తుంటాయని గ్రామస్తులు చెప్పారు. ఇంతకీ నర్సయ్య చేసిన పని సరైనదే అంటారా? కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇలాంటి కథలు మరిన్ని కావాలంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.